గారెలు, సకినాలు, కారపూసలు. సకినాలు అంటే ఇప్పుడు చేసుకోము, కొంతమంది అయితే చేసుకుంటారు తినబుద్ధి అయితే. లడ్డూలు, కర్జలు, ఇంకా సత్తులు అయితే పల్లి సత్తు, మక్క సత్తు, నువ్వుల సత్తు, బియ్యపు సత్తు, పెసర సత్తు, యహ ఈ సత్తు ఆ సత్తు కాదు, అన్ని సత్తులు. అసలు ఎన్ని రకాలు ఉంటాయో మాటల్లో చెప్పలేమన్నమాట. దసరా పండుగ అంటేనే ఎంత హంగామా అసలు. ఆడబిడ్డలకైతే క్షణం తీరిక ఉండదండి బాబు. షాపింగ్ చేయాలి, బ్లౌజ్ మ్యాచింగ్ బ్యాంగిల్స్ కొనుక్కోవాలి, దానికి హెయిర్ బ్యాండ్స్ కొనుక్కోవాలి. అబ్బబ్బబ్బా ఒక్కటారే. నేనైతే మా ఇంటికి రాగానే అబ్బా మా అమ్మ ఆల్రెడీ అప్పాలు చేసి పెట్టింది కావచ్చు, నేను చక్కగా పోయి అనుకుంటా అనుకుంటే మా అమ్మ నేను పోయేసరికి అప్పాలు ముందు పెట్టుకున్నది. ఇంకా సరే తప్పుతుందా వెళ్ళి ఇంకా లాస్ట్ పాపం లాస్ట్ అయిపోయే మూమెంట్లో వెళ్ళినా కొన్ని అయితే చేసిన అనమాట. ఇంకా తర్వాత మా అమ్మ అయితే సత్తుల కోసం అని వేయించుతుంది అనమాట. బియ్యము, మక్కలు అవన్నీ మా డాడీ కొనుక్కొచ్చిండు. ఇంకా అవన్నీ అయితే వేయించుతుంది అనమాట సత్తు కోసం. అందులో బియ్యం కలుపుకొని, సారీ, ఆ సత్తులో బెల్లమున్ను నెయ్యి కలుపుకొని తింటే ఉంటుంది అసలు అమృతం లెక్క ఉంటుంది అసలు, ఏది పనికిరాదనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా మా అమ్మ సత్తులు ప్రిపేర్ చేయడం కోసం అని చేస్తుంది అనమాట. ఇంకా ఈ వీడియోలో ఒక పిల్లగాడు కనిపిస్తున్నాడు కదా, నాకైతే అల్లుడు అవుతాడు అనమాట. ఇంకా పిల్లగాని పిల్లగాడు కదా, మస్తు సిగ్గు పడుతున్నాడు. ఆంటీ నన్ను తీయక ఆంటీ అనేసి అంటున్నాడు. రాహుల్ బెస్ట్ ఫ్రెండ్ అనమాట. సో తిను. సో వీళ్ళందరూ ఎప్పుడైనా పండగలైనా ఏదైనా సరే ఫంక్షన్ ఎవరింట్లో అయినా సరే, అంటే మా వీళ్ళ ఫ్రెండ్స్లో సర్కిల్లో ఎవరైనా సరే అందరు కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు అనమాట. ఇంకా వీళ్ళైతే నా బిడ్డలు వాళ్ళ మామతో ఒకటే ఆడుతున్నారు. మీరు మీ పండగను ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్.